ఇప్పుడున్న సమాజంలో సరైన గౌరవం, విశ్వాసం లేని కారణంగా యజమానులకు మరియు సేవకులకు విభేదాలు వస్తున్నాయి. మరి ఎలా ఒక సేవకుడు యజమాని పట్ల ఉండాలి అనేది భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఒక చిలుక కథ ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం. ధర్మరాజు భీష్మ పితామహుడిని ఒక ప్రశ్న అడిగాడు. పితామహ, సేవకులు యజమాని పట్ల ఎలా ఉండాలి అని అడిగాడు. దానికి భీష్ముడు ఒక చిలుక కథను ధర్మరాజుకు వివరించాడు. ధర్మరాజా, పూర్వం కాశీనగర అడవులలో ఒక వేటగాడు నివసిస్తుండేవాడు. అతడు ఎప్పటిలా వేటకు వెళ్దామని తన దగ్గర ఉన్న బాణములకు విషపు ద్రవమును పూసుకొని తన విల్లును పట్టుకొని వేట కొరకు అడవికి బయలుదేరను. అలా వచ్చిన వేటగాడికి ఒక జింక కనిపించింది. కానీ అది వేటగాడిని ఇబ్బంది పెడుతుంది. ఒక చోట ఉండక వేటగాడికి గురి దొరకడం లేదు. అలా వెంబడిస్తూ వెంబడిస్తూ వెళ్ళగా సమయం అయిపోయి సాయంత్రం కావస్తుంది. ఇక తన దగ్గర ఉన్న విషపు బాణం ఎక్కుపెట్టి అనుసరిస్తూ వెళ్తుండగా ఒకచోట గురి దొరికి బాణాన్ని సంధించాడు. మళ్ళీ ఆ జింక తప్పించుకుంది. కానీ ఆ విషపు బాణం ఒక పెద్ద చెట్టుకు తగిలింది. ఇక ఆ వేటగాడు ఏమీ చేయలేక ఆ బాణాన్ని పీకి తీసుకొని నిరాశతో తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఆ బాణం యొక్క విషం ఒక పెద్ద చెట్టుకు తాకడం వల్ల ఆ చెట్టు ఎండిపోసాగింది. దానిపై ఎన్నో పక్షులు గూళ్ళు కట్టుకొని ఆనందంగా నివసిస్తుండేవి. ఈ బాణం యొక్క విషం వల్ల మొత్తం చెట్టు పూర్తిగా ఎండిపోయింది. ఎప్పటి నుండో నివసిస్తున్న పక్షులు అన్నీ తమ గూళ్లను విడిచి వేరే చెట్ల మీదికి వెళ్ళిపోయాయి. కానీ ఒక చిలుక మాత్రం అదే ఎండిపోయిన చెట్టుపై నివసిస్తూ ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అదే చెట్టుపై నివసిస్తూ ఉంది. అది ఇంద్రుడు చూసి ఇది ఎందుకు ఇలా చేస్తుంది అని బ్రాహ్మణ వేషంలో చిలుక వద్దకు వచ్చి చిలుకతో ఇలా అన్నాడు. చిలుక, ఈ మహావృక్షం పూర్తిగా ఎండిపోయింది. ఒకప్పటిలా తన వైభవముతో లేదు మరియు నివసించడానికి అనుకూలంగా లేదు. తినడానికి పండ్లు కూడా లేవు. అయినా నువ్వు ఎందుకు ఇంకా ఇదే చెట్టుపై నివసిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు చిలుక ఇలా అన్నది, అయ్యా, నేను అన్ని పక్షులలాగా వేరే చెట్లపైకి వెళ్ళి నివసించవచ్చు. కానీ నాకు ఈ చెట్టును విడిచి వెళ్ళాలని లేదు. ఎందుకంటే ఈ చెట్టు మీద చాలా పక్షులు నివసించేవి. అందరం ఎంతో ఆనందంగా నివసిస్తుండగా ఒక వేటగాడు వేసిన బాణం వల్ల ఈ చెట్టు ఎండిపోయింది. అందువల్ల నేను ఈ చెట్టును విడిచిపెట్టడం న్యాయం కాదు. ఈ చెట్టు నా ఆకలిని తీర్చింది. ఎన్నో విధాలుగా నాకు ఉపయోగపడిన ఈ చెట్టును విడిచిపెట్టడం ఏమో కానీ నాకు అవకాశం ఉంటే ఈ చెట్టును ఎలా బ్రతికించాలి అని ఆలోచిస్తాను అని అన్నది చిలుక. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న ఇంద్రుడు చిలుక మాటలకు మెచ్చి ప్రత్యక్షమై ఆ చిలుక కోరిన విధంగా ఆ చెట్టుకు పూర్వ వైభవాన్ని ప్రసాదించాడు. చిలుక ఇంద్రుడికి వందనములు చేసింది. ఇక చెట్టు పూర్వంలా పండ్లతో పచ్చగా ఆకులతో వెలిగిపోతుంది. మళ్ళీ అన్ని పక్షులు ఎంతో ఆనందంగా ఆ వృక్షంపై నివసించసాగాయి. ఈ విధంగా భీష్ముడు ధర్మరాజుతో, ధర్మరాజా, అంత విశ్వాసం సేవకులకు యజమాని పట్ల ఉండాలి అని చిలుక కథను వివరించాడు భీష్ముడు.